హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు. షాప్ పేరు వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి శ్రీలక్ష్మి రెడీమేడ్స్, రెడీమేడ్ షాప్ అండి.
ఓకే అండి.
మనకి శ్రీలక్ష్మి శారీస్ ఎటువైపు అయితే ఉంటుందో అదే వైపు కొంచెం ముందుకు అనేది పద్నాలుగు ఉంటుంది. అక్కడ వచ్చేసి మనకి లెగ్గిన్స్, చున్నీలు, త్రీ పీస్ సెట్లు, పటియాలా సెట్లు, డ్రెస్ మెటీరియల్స్, మనకి డ్రెస్సులు స్టిచ్చింగ్, ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయండి.
పద్నాలుగు ఉంటుంది. పటియాలా డ్రెస్సెస్. ఓకే అండి.
మనకి starting leggings eighty five rupees కాడ నుంచి అన్ని రేంజ్ల్లో అనేది ఉంటుంది మేడం.
ఓకే.
మన శ్రీలక్ష్మి శారీస్ లో వచ్చేసి మూడో నెంబర్ షాప్ లో శారీస్ కలెక్షన్. శారీస్ కూడా ఏంటంటే ఈ రోజు వీడియో స్పెషల్ వచ్చేసి అన్ని కూడా latest catalogues plus washable saris అండి. అందరూ ఏంటంటే పెళ్లిళ్ళ సీజన్ వచ్చేసింది, పెట్టుబడి శారీస్ అడుగుతున్నారు, మళ్ళీ ఎవరికైనా గిఫ్ట్గా అలా ఇవ్వడానికి అలా అడుగుతున్నారు. రంజాను, ఉగాది దానికి పెట్టుబడి శారీస్ అయితే ఫుల్గా అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి షిఫాన్ జార్జెట్ వస్తుంది మేడం.
షిఫాన్ జార్జెట్లో
షిఫాన్ జార్జెట్ వస్తుంది మనకి. ఇది ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుంది.
శారీ విత్ బ్లౌజ్ మనకి daily wear saris chiffon georgette అనమాట. ఇలా మనకి కట్టల రూపంలో ఫుల్ స్టాక్ ఫుల్ బేల్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో ఇవి మనకి ఇప్పుడు ప్రెసెంట్ అసలు ఎంత పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి?
నూట తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
వన్ డబల్ నైనా?
మనకి ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. శారీస్ కూడా పెద్దవి వస్తాయి.
ఓకే
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే కొంచెం బాగా లా ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతాయండి. మనకి డిజైన్స్ చూసుకుంటే బండిల్స్ వచ్చేసి ఇలాగ డిజైన్స్ అనేవి వస్తాయి.
ఓకే
మనకి ప్రతి డిజైన్ లో కూడా ఏంటంటే సిక్స్ నుంచి ఎయిట్ కలర్స్ అనేవి కంపల్సరీ వస్తుంది.
ఓకే. ఇలా మీకు వచ్చేసరికి ఫ్యాన్సీ కలర్స్, ఇలా వాటర్ ప్రూఫ్ కలర్స్, ఇలా మనకి డార్క్ చార్ట్స్, ఇలా మనకి వచ్చేసరికి ఫ్లోరల్స్, ఇలా మనకి వచ్చేసరికి చూస్తున్నారు కదా కాంట్రాస్ట్ బోర్డర్స్, ఇలా మనకి చిన్న పూలు, ఇలా మనకి అన్ని రకాల కలర్స్ కలర్స్ గా మనకి అన్ని రకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఎవరు మిస్ అవ్వద్దండి. One double nine and chiffon georgette. And మనకి వచ్చేసరికి బ్లౌజ్ కానీ శారీ కానీ మనకి హెవీగా ఉంటుందన్నమాట. అండ్ అమ్ముకునే వాళ్ళకైతే కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము అండి.
నెక్స్ట్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఏంటంటే వాషబుల్ ఐటమే మేడం.
ఓకే
వాషబుల్ ఐటమ్ లోనే మనకి ఫుల్ జార్జెట్ అనేది వస్తుంది. ఇది కూడా ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
మనకి జార్జెట్ వస్తుందండి. జార్జెట్ లోనే హెవీ క్వాలిటీ వస్తుంది.
ఓకే.
మనకి ఇది బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి. జైవీర్ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది.
జైవీర్ బ్రాండెడ్ లో మనకి జార్జెట్ సారీస్ అనమాట. అండ్ ఇవి కూడా మనకి వచ్చేసరికి సెట్ కి నాలుగు అండి, ఆరు కలర్స్ అండి.
ఫోర్ కలర్స్ కానీ సిక్స్ కలర్స్ కానీ ఇలా సెట్ వైజ్ గా వస్తాయి మేడం.
ఫోర్, కొన్నిటికి ఆరు రావచ్చు, కొన్నిటికి సిక్స్ రావచ్చు అనమాట.
అవునండి.
గమనించండి, నాలుగు రావచ్చు. అండ్ మనకి బ్రాండ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. వీటిలో మనకి ఫ్లోరల్స్, పానీపూరి డిజైన్, ఇలా సన్న డిజైన్, ఇలా మనకి మల్టీ ఫ్లోరల్స్, ఇలా మనకి అన్ని అవైలబిలిటీలో ఉంటాయి. డైలీ యూజే కాబట్టి మీకు వచ్చేసరికి ఒక ఇరవై ఐదు రకాల డిజైన్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. మీకు ఎవరికి ఎలా కావాలంటే అలా అయితే తీసుకోవచ్చు అనమాట. రీసెలర్స్కి వీటి విషయంలో మీకు వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారు. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు madam.
Two seventy nine.
మన దగ్గర ఏంటంటే ఫుల్ స్టాక్ అనేది ఉంది.
Okay,
ఎవరికైనా ఒక మనకి బేల్కి వచ్చేసి మొత్తం నూట నలభై శారీస్ వస్తాయి madam.
one forty.
One forty saris అనేది వస్తుంది. ఎవరికన్నా బేల్ టు బేల్ కావాలన్నా ఉన్నాయి, లేదా బేల్లో సగం తీసుకుంటామన్నా కానీ డిజైన్కి ఒక ఫోర్ ఫోర్ చొప్పున అలా ఇచ్చేస్తాం మేడం. మనకి ఏ సెట్లోనైనా సరే సిక్స్ నుంచి ఎయిట్ కలర్స్ అనేవి పక్కాగా వస్తాయి మేడం.
ఓకే అండి, ఓకే అండి.
అండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి పట్టు బ్రాసో అండి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సిక్స్ థర్టీ కటింగ్ అనేది కట్ బ్రాసో అనేది వస్తుంది.
ఓకే ఓకే
కట్ బ్రాసోలో మనకి సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. డిజైన్ కూడా చూసుకుంటే ఫుల్ కలంకారీ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే ఈ రాజ్ ప్రింట్స్ బాగా హైలైటెడ్ అండి. మనకంతా కూడా బ్రాసో డిజైన్ లో చూడండి, మనకి ఎంత గ్లేజింగ్ ఉందంటే చాలా చాలా హెవీ హెవీ గ్లేజింగ్ తో. అండ్ మనకి బోర్డర్ మీద అంతా కూడా కాంట్రాస్ట్ తో మనకి వీవింగ్ డిజైన్, అలానే మనకి కలంకారీ డిజైన్ హైలైటెడ్ అయితే ఉంది. అండ్ మనకి బ్లూ విత్ గ్రీన్, అలానే మనకి మెరూన్ విత్ ఆరెంజ్ కలర్, అలానే మనకి వచ్చేసరికి sapota shade and orange colour chart అయితే చాలా చాలా డిసెంట్ అండ్ కూల్ గా అయితే ఉంది. గ్రే అండ్ మనకి వచ్చేసరికి షిఫాను, అసలు బాగా బ్రాసో డిజైన్స్ చాలా బాగున్నాయండి. అండ్ వీటిలో డిజైన్స్ ఉన్నాయండి.
మనకి డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఇప్పుడు మనము ఫైవ్
మనకి సెట్కి వచ్చేసి ఇప్పుడు కలంకారీ డిజైన్లో వచ్చేసి ఫైవ్ కలర్ చార్ట్ వచ్చిందండి.
ఒక ఫైవ్ కలర్స్ చూసాము.
ఇది వచ్చేసి మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుంది.
ఓకే
దీంట్లో వచ్చేసి మనకి ఇలాగా ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే
మనకి ఇవే కాకుండా ఇంకా కొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే
రీసేలర్స్ ఎవరికన్నా కావాలంటే నేను వీడియో కాల్లోనైనా చూపిస్తాను మేడం.
ఓకే అండి.
మనకు వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు అనేది పడుతుందండి.
మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. బ్రాసో డిజైన్స్లో హెవీ అనమాట. చాలా డిఫరెంట్ డిజైన్స్, చాలా డిఫరెంట్ క్యాటలాగ్స్, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. మనమైతే Guntur city market Srilakshmi sarees shop number మూడు అండి. అండ్ కంప్లీట్గా మనము వన్ ఒక టూ ఇయర్స్ నుంచి వీరితో జర్నీ అనేది కంటిన్యూ చేస్తున్నాము. The best saris collection అనేది వీరి దగ్గర నుంచి వాచ్ చేసామండి. అండ్ డిజైన్స్ చూసారు కదా, చాలా చాలా డిఫరెంట్ లుక్, చాలా డిఫరెంట్ డిజైన్స్, చాలా న్యూ చార్ట్స్ అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలము
మూడు వందల ముప్పై రూపాయలు మేడం.
మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే, గమనించండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఆశా బ్రాండెడ్ ఐటమ్ మేడం.
ఓకే
ఇది కూడా ఏంటంటే మనకి జార్జెట్ క్లాత్ వచ్చేసి ఆశా బ్రాండెడ్ లోనే మనకి స్టోన్ వర్క్ అనేది ఇదే ఫస్ట్ టైం అనేది వస్తుంది మేడం.
ఓకే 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 సో మనకి వచ్చరికి ఈ ఆశా బ్రాండెడ్ లో మనకి వచ్చిన న్యూ డిజైన్ అనమాట. అయితే అంతా కూడా షుబురి వచ్చేసి సిరోజ్కి స్టోన్ వచ్చేసింది, చాలా హెవీగా ఉందన్నమాట. అండ్ మనకి ఆరెంజ్ కలర్, అలానే మనకి ఆనియన్ పింక్ షేడ్, ఇది కూడా మనకి పటోలా స్టైల్లో చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. అలానే మనకి అక్కడక్కడ కూడా ఇలా మనకి స్టోన్ అనేది వచ్చింది, షుబురి ప్యాటర్న్ కూడా వచ్చింది. Green, pink and Rama green and మనకి వచ్చరికి బ్రౌన్ అండ్ మనకి ఆరెంజ్ కలర్. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి మాకు పళ్ళు చూపి, అది కేటలాగ్ పిక్ చూపించండి. కంప్లీట్గా పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది మనం ఒకసారి రీచెక్ చేసుకుందాము. Really nice. శారీలో డార్క్ కలర్ ఏదైతే ఉందో అది మనకి వచ్చరికి బ్లౌజ్ అనమాట. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది.
మనకి ప్రైస్ కూడా చూసుకుంటే చాలా తక్కువ ప్రైస్ అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Four double nine rupees మాత్రమే.
అవునండి.
ఓకే అండి. నెక్స్ట్ అండి,
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. అది కూడా ఏంటంటే మనత్ బ్రాండ్ బ్రాండెడ్ ఐటమ్ అనేది ఇస్తున్నాము.
మనత్ బ్రాండెడ్లో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అనమాట.
అవునండి.
మంచి ఫ్రూటీ కలర్ చార్ట్కి మనకి వచ్చరికి కాంట్రాస్ట్లో కూడా మంచి ఐస్ క్రీమ్ కలర్ చార్ట్తో మనకి బోర్డర్ వచ్చేసి, బోర్డర్ మీద అంతా కూడా మనకి ఇలా సిల్వర్ వీవింగ్ వచ్చింది. చాలా స్పెషల్లీ ఉందండి సారీ. అండ్ మనకి వచ్చేసరికి డిజైన్ కూడా మీరు కనుక గమనిస్తే సారీ మధ్యలో ఇలా మనకి వచ్చేసరికి ఒక అంటే ఒక ప్యాటర్న్ బుటా డిజైన్, ఈ లైన్స్, ఈ డైమండ్ ప్యాటర్న్ చాలా చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. లైట్ ఆరెంజ్ కలర్కి మనకి లక్స్ గ్రీన్, పింక్కి వచ్చేసరికి గ్రే, అలానే మనకి గ్రీన్ కలర్కి వచ్చేసరికి ఆరెంజ్ కలరు, అలానే మనకి స్కై బ్లూ కలర్కి పింక్, ఎల్లో కలర్కి బ్లూ కలరు అండ్ మనకి వచ్చరికి పింక్ అండ్ చిలక పచ్చ, అలానే లక్స్ గ్రీన్ కలర్కి కనకాంబరం షేడు, గ్రే కలర్కి ఎల్లో అనమాట. కలర్స్ అయితే చాలా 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 బాగున్నాయి. ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఒక్క లుక్ అయితే వేసేద్దాం. పళ్ళు చూడండి.
మనకి పళ్ళు కూడా చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
అవును, డిజైన్ అనేది చాలా నిండుగా ఉంది.
అలాగే మనకి బార్డర్ కూడా మొత్తం ఫుల్ జకాట్ వస్తుంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుందండి.
డిఫరెంట్ డిజైన్ అండ్ మనకి బార్డర్ కలర్ ఏదైతే ఉందో అది మనకి కంప్లీట్ గా కాంట్రాస్ట్ కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. రియల్లీ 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 నైస్. ఎంత పడుతుందండి?
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
అవునండి.
ఓకే అండి. కలెక్షన్ అండి
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి మనకి ఇలాగా లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అండి.
లక్ష్మీ బ్రాండెడ్.
మనకి లక్ష్మీ బ్రాండెడ్ లోనే ఇలాగా క్యాట్లాగ్ ఐటమ్ అనేది వస్తుంది.
ఓకే అండి.
మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, సింగిల్ గా క్యాట్లాగ్ ఇలా ప్యాకింగ్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే అండి.
మనకి మొత్తం కూడా ఎయిట్ కలర్స్ అనేవి వస్తాయండి.
ఇవన్నీ కూడా మనకి హాఫ్ అండ్ హాఫ్ అనమాట.
అవునండి.
అండ్ మనకి పైన ఒక కలరు, కింద ఒక కలర్ ఉంటుంది. మళ్ళీ కిందంతా కూడా మనకి ఇలా థ్రెడ్ వీవింగ్ తో మనకి అంతా కూడా చెక్స్ తో మనకి బోర్డర్ అనమాట. అండ్ మనకి కింద బోర్డర్ కి మనకి అంటే మొత్తం ఓవరాల్ గా ఫ్లోరల్ కి మనకి బోర్డర్ చుట్టూతో మనకి ఇలా ఫాయిల్ కూడా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా ఎగ్దమ్ అయితే ఉన్నాయండి. పింక్ విత్ మనకి పర్పుల్ కలరు, అలానే మనకి మ్యాంగో ఎల్లో కలర్ కి పెసర green colour, red and black and మనకి రామా బ్లూ కలర్ కి మనకి dark peacock green, yellow colour with మనకి వైన్ కలర్ అండ్ చిలక పచ్చ విత్ మనకి వచ్చరికి ఎమరాళ్ళ పచ్చ విత్ మనకి వచ్చరికి టొమాటో రెడ్ కలర్ కి మనకి pink colour, bottle green colour కి వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ అండి. కలర్ చార్ట్ అయితే సూపర్ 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 కలర్ఫుల్ గా ఉంది సారీ అయితే. పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందంటే మనం ఒకసారి కేటలాగ్ లో అయితే చూద్దాం. మనకి లక్ష్మీలో అండ్ మైండ్ ఫ్రెష్ డిజైన్ పేరు కూడా ఎంత బాగా ఉందో, ఫ్రెష్ ఫ్రెష్ గానే ఉందండి. చూసారు కదా కాంట్రాస్ట్ ఏ కలర్స్ అయితే ఉన్నాయో అదే కలర్ టూ కలర్స్ లో బ్లౌజ్ అనమాట. మనకి పళ్ళు మీద వచ్చరికి హెవీ ఫ్లోరల్స్ వచ్చినాయి. సో ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. ఈ Item అనేది మనకి ఏంటంటే బయట మార్కెట్ అంతా సిక్స్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారండి.
Five forty nine. Okay
కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
okay కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. Super super catalogue. Next collection అండి
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మేడం. క్యాట్లాగ్ ఐటమ్ లోనే మనకి చాలా డిఫరెంట్ ఐటమ్. మనకి కలర్స్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే అవును దుర్గా బ్రాండెడ్ వచ్చేసి డిజిటల్ డిజైన్స్ అనేవి ఇలాగ వస్తాయి మేడం.
దుర్గా బ్రాండెడ్ డిజిటల్ మనకి ఉంత సారీ అంతా కూడా అండి. అసలు మెత్తగా ఉంది మెటీరియల్ అయితే సారీ మొత్తం అండి. అండ్ మొత్తం ఓవరాల్ మనకి ఇలా డిజిటల్ వచ్చేసింది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కింద మనకి బోర్డర్ వచ్చేసరికి ఇలా satin border and almost three three inches border అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ బోర్డర్ మధ్యలో కూడా మనకి వచ్చేసరికి ఇలా చిన్న చిన్న రేషం లైన్స్ అండి. చాలా చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా చాలా అట్రాక్టబుల్ కలర్స్ అనమాట. అండ్ డార్క్ డార్క్ కలర్స్ అనమాట. అండ్ ఒక లుక్ అయితే వేసేద్దాం. Wine colour and green colour, navy blue, brick orange and green colour and మనకి వచ్చేసరికి మెరూన్ స్నఫ్, అలానే మనకి కాఫీ కలరు, అలానే మనకి వచ్చేసరికి పింఛం బ్లూ అండి. కలర్ చార్ట్ అయితే సూపర్ గా ఉంది. ఎక్స్ట్రానరీ క్యాటలాగ్ అండి, అసలు మిస్ అవ్వకండి. ఇలాంటి క్యాటలాగ్స్ చాలా అంటే వీళ్ళ దగ్గర అమ్ముకోవడానికి కూడా ఏంటంటే మంచి లాభాలు వస్తాయి, మంచి తొందరగా మూవింగ్ ఉంటుంది అనమాట. అండ్ ఒక్కసారి అయితే మీరు పళ్ళు అనేది అంటే క్యాటలాగ్ అనేది వాచ్ చేయండి. చూడండి ఎంత హెవీగా ఉందో డిజైన్ అనేది, రియల్లీ నైస్.
రియల్లీ రియల్లీ నైస్ అండి. ఎంత పడుతుంది?
మనకి ఏంటంటే ఇది క్వాలిటీ కూడా వచ్చేసి హెవీ జార్జెట్ వస్తుంది మేడం. అందులోనూ బార్డర్ వచ్చేసి ఫుల్ సాటిన్ బార్డర్ వచ్చేసి అది పెద్ద బార్డర్ అనేది వస్తుంది.
సాటిన్ అసలు
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే ఫుల్ గా డిజిటల్ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది సాటిన్ బార్డర్ పెద్ద బార్డర్ అనేది వస్తుంది మేడం.
సాటిన్ బార్డర్ వచ్చింది.
ఇది మార్కెట్ అంతా కూడా ఏంటంటే ఫోర్ ఫిఫ్టీ దాకా సేల్ చేస్తున్నారండి. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
అవునా?
అవునండి, Only three double nine అండి.
త్రీ డబల్ నైనేనా? Really nice అండి, నైస్ ప్రైస్ కూడా.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అండి. లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ లోనే మనకి ఇలాంటి డిజైన్ అని రావడం ఇదే ఫస్ట్ టైం మేడం. మనకి డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా ఉంటది, హెవీగా ఉంటుంది. మనకి డిజైన్ కూడా చూడండి, శారీ మొత్తం కూడా ఎంత డిఫరెంట్ గా అంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా లక్ష్మీ బ్రాండ్ లో ఈ టైప్ శారీస్ అనేవి ఎప్పుడు రాలేదండి.
ఎస్, కింద సాటిన్ బోర్డర్ మీద ఇలా ఫ్యాన్సీ టైప్లో డిజిటల్స్ లైన్స్, మధ్యలో వచ్చేసరికి మనకి చిన్న చిన్న షిమ్మర్ లైన్స్, మళ్ళీ సాటిన్ షిమ్మర్ లైన్స్, మళ్ళీ సాటిన్ షిమ్మర్ లైన్స్, ఇలా సాటిన్స్ ఇలా పై వరకు అనమాట.
మనకి ఏంటంటే అవునండి,
మధ్య మధ్యలో ఈ డిజిటల్ బంచెస్ చాలా బాగుంది. స్మాల్ స్మాల్ ప్యాకింగ్, మనకి ఫోల్డింగ్ విత్ మనకి వచ్చేసరికి మంచి షైనింగ్ మెటీరియల్. అండ్ మనకి ఈసారి ఈరోజు షేర్ చేసే కలెక్షన్ అంతా మీరు కనుక గమనిస్తే మంచి బ్రాండెడ్స్లో కొత్త కొత్త డిజైన్స్ మేమైతే షేర్ చేసాము. అండ్ మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ కలరు, అలానే పింక్ కలరు, పెసర green, navy blue colour, bottle green, maroon red, black colour, dark వంకాయ కలర్ అండి. కలర్ చార్ట్ కూడా మస్త్ అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు ఒకసారి మనం పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది గమనిద్దాము.
మనకి ఈ శారీస్ కి మేడం మనకి పళ్ళు బ్లౌజ్ అనేది మాత్రం ఫుల్ హైలైట్ అనేది అవుతుందండి.
గుంటూరులో సిటీ మా కొత్త స్టైల్ వచ్చింది.
మనకి బ్లౌజ్ అనేది చూడండి, మనకి బార్డర్ మీద ఎలా అయితే డిజిటల్ వచ్చిందో సేమ్ అలా డిజిటల్ వచ్చేసి పళ్ళు అనేది కూడా ఇలా హెవీ డిజైన్ తో అనేది వస్తుంది మేడం.
అవును, ఇక్కత్ స్టైల్ వచ్చింది. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. బ్లౌజ్ మీద మనకి సేమ్ ఇదే డిజైన్ అనేది కంటిన్యూ అయిందనమాట. రియల్లీ సూపర్, అసలు సూపర్ అంటే సూపర్ అండి. ఎంత పడుతుందండి క్యాటలాగు?
ఇది వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఫోర్ డబల్ నైనా?
అవునండి. మనకి ఇంకోటి ఏంటంటే ఇలాంటి కలర్స్ అనేది లక్ష్మీ బ్రాండ్ లో ఇంతకు ముందు ఎప్పుడు ఈ డిజైన్ రాలేదు, ఇలాంటి కలర్ కాంబినేషన్స్ కూడా ఎప్పుడూ రాలేదు మేడం. ఫస్ట్ టైం మనకి లక్ష్మీ బ్రాండెడ్ లో ఇంత హెవీ ఐటమ్ అనేది రావడం, అది కూడా ఇంత తక్కువ ప్రైస్ లో అనేది రీసెలర్స్ కి ఏంటంటే మంచి ప్రాఫిట్స్ తో తొందరగా సేల్ అయిపోయే ఐటమ్ అండి. ఇదంతా కూడా మనం ఏంటంటే మార్కెట్ లో ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా సేల్ చేసే ఐటమ్ మనం ఫోర్ నైన్టీ నైన్ కే ఎందుకు ఇస్తున్నామంటే రీసేలర్స్ కి కొంచెం తొందరగా సేల్ అవ్వాలి, వాళ్ళకి ఏంటంటే కస్టమర్ కూడా రిపీట్ అవ్వాలి, మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్ లో ఇస్తే వాళ్ళకి సేల్ అవుతుంది కదా మేడం.
అవును, సేల్ అవుతుంది రిపీటెడ్గా.
అందువల్ల ఏంటంటే ఇంత అవును.
మళ్ళీ కలెక్షన్ కూడా వాళ్ళకి కూడా ధైర్యం వస్తుంది, ముందుకు వస్తారు అండ్ బాగుంటుంది వాళ్ళ వ్యాపారాలు కూడా. అందుకని ఒక ఒకవైపు నుంచి మీకు ఇస్తున్నటువంటి సైడ్ సపోర్ట్ అనుకోండి, గమనించండి. మంచి ప్రైజెస్, మంచి డిజైన్స్ మిస్ కాకండి.